అంబాస్తో ఒక్కసారి నటిస్తే చాలు, తనని ఒక్కసారి చూస్తే చాలు, తను వేసుకునే బట్టలు ఒక్కసారి ముట్టుకుంటే చాలు అంటూ ఎర్రెక్కిపోయే జనాలు, హీరోయిన్స్, డైరెక్టర్స్ మధ్యన పతనమైపోయి రోడ్డున పడి తినడానికి తిండి లేక కూలి పని చేసుకుంటూ ఆఖరికి దారుణమైన స్థితికి చేరుకున్న అంబాస్ జీవితం కోసం ప్రతి ఒక్కరికి తెలియాల్సిందే. ప్రేమదేశం సినిమాతో బ్లాక్ బస్టర్ ఇందేసుకున్న అంబాస్ జీవితంలో ఒక్కసారైనా హీరోగా కనిపించాలని కలలు కంటూ వచ్చేవాడు. దానికోసం చిన్న వయసు నుండి చదువుకుంటూ మరొక వైపు మోడలింగ్లో కూడా నటిస్తూ కనిపించేసేవాడు. అయితే కుటుంబ సభ్యుల్లో కూడా హీరోస్గా కొంతమంది ఉండడంతో ఇండస్ట్రీలో పలుకుబడి ఉన్న అంబాస్కి మరింత సులువు అవబోతుందని ఆలోచించాడు. అంతలోపల తమిళ్లో టాప్ డైరెక్టర్ హీరో కోసం వెతుకులాట మొదలుపెట్టారు. కొత్త హీరోని పరిచయం చేయాలనుకున్నారు. ఇక అంతలోనే అంబాస్కున్న పలుకుబడితో ఆ డైరెక్టర్ దగ్గరికి అపాయింట్మెంట్ తీసుకున్నారు. హీరోయిన్ పక్కన అంబాస్ సరితూగుతాడా లేదా అని ఫోటోషూట్స్ కూడా జరిపించారు. మొత్తానికి అంబాస్ నువ్వే నా సినిమాలో నటిస్తున్నావు అంటూ ప్రేమదేశం సినిమా షూటింగ్ మొదలుపెట్టారు. ఆ సినిమా రిలీజ్ అయిన 3 రోజుల వరకు సినిమా థియేటర్లో ఏ ఒక్క మనిషి కనిపించలేదు. ఈ సినిమా అడ్డర్ ఫ్లాప్ అయిపోయింది. నేను హీరోగా ఆశలు పెట్టుకున్న ఆశలన్నీ నీళ్లు జల్లిపోయేవి అంటూ బాధపడుతున్న సమయంలోని ఒక్కొక్కరుగా దూసుకుంటూ వచ్చేసారు. యూత్కి ఈ సినిమా బాగా అట్రాక్ట్ అవుతూ రావడంతో ఒక్కసారిగా ఈ సినిమా ప్రేమదేశం బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ఇక అక్కడి నుండి అంబాస్కి కెరియర్లో తిరిగి చూడాల్సిన పని లేదు అన్నట్లుగా హీరో అవకాశాలు వెల్లువెత్తుతూ వచ్చేసాయి. ఇంకా అంబాస్ కూడా అదే ఫ్లోలో వచ్చిన సినిమాలన్నిటికీ కూడా ఓకే చేస్తూ అగ్రిమెంట్స్ అయితే సైన్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. అక్కడే తను పెద్ద మిస్టేక్ అయితే చేస్తూ వచ్చేసాడు. జీన్స్ వంటి పెద్ద సినిమాలో తనకి అవకాశం వచ్చినప్పటికీ తను ఆల్రెడీ అపాయింట్మెంట్స్ తీసుకోవడం వల్ల పెద్ద పెద్ద డైరెక్టర్స్కి నో చెప్పాల్సి వచ్చేది. డేట్స్ ఖాళీ లేక పెద్ద పెద్ద మంచి సినిమాలన్నిటికీ నో చెప్తూ రావడం, ఆల్రెడీ ఓకే చేసిన సినిమాలన్నీ వరుసగా రిలీజ్ అవ్వడం, అవన్నీ అడ్డర్ ఫ్లాప్ కావడంతో తన పతనానికి కారణం అక్కడే మొదలవుతూ వచ్చేసింది. అలా ఎన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నా అవన్నీ ఫ్లాప్ అవుతూనే వచ్చేసాయి. అంబాస్కి హిందీ, ఇంగ్లీష్ తప్ప మరో భాష రాదు. తమిళ్లో తను నటించిన సినిమాలకి సూర్య డబ్బింగ్ చెప్తూ వచ్చేసేవారు. ఇక తెలుగు సినిమాల్లో అవకాశాలు పోయేవి. ఇక ఎక్కడ చూసినా అవకాశాలు లేవు. చిన్న చిన్న పాత్రల్లో నటించాడు. అవి కూడా పెద్ద విజయం దక్కలేదు. ఇక ఓటీటీ ప్లాట్ఫామ్స్లో చిన్న వెబ్ సిరీస్లో నటించాడు. అక్కడ ఓటమి తప్ప విజయం ఏమాత్రం కనిపించలేదు. ఆఖరికి బాత్రూమ్ ఆర్ఫిక్ యాడ్లో నటించే ఘోరమైన స్థితికి వెళ్ళిపోయాడు. అలా డబ్బులు దొరికితే చాలు అన్న స్థితిలో నమ్ముకున్న టాలెంట్ని పక్కన పెట్టి ఏ పని చేసినా నీచంగానే చూస్తారు. చదువును కూడా పక్కనే పెట్టేశాను అని ఇక దీనమైన స్థితిలో ఇక్కడి నుండి న్యూజిలాండ్కి అయితే వెళ్ళిపోయారు. ఇక కుటుంబంతో అక్కడే సెటిల్ అవ్వాలనుకున్నారు. ఇక అబ్బాస్ భార్య పేరుకి వస్తే ఎరమాలి. ఈ దంపతులకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఎదిగి వచ్చి ఉన్నారు. మొదట్లో తనకి పెద్దగా అక్కడ ఏ జాబు దొరకలేదు. ఉద్యోగం కోసం ఎంతో వెతుకులాట మొదలుపెట్టారు. ఆ వెతుకులాటలో కుటుంబాన్ని పోషించేందుకు పెట్రోల్ బంకులోని, ఆఖరికి కూలి పని చేయడానికి కూడా సిద్ధపడి కొన్నాళ్ళు అలానే కొనసాగించాడు. ఇక స్నేహితులు సహాయంతో కన్స్ట్రక్టర్గా కెరియర్ని స్టార్ట్ చేశారు. అక్కడ అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చేశాడు. సక్సెస్ ఉన్న వ్యక్తి ఎలా అయినా సక్సెస్ అవుతాడు అన్నట్లుగా తన టాలెంట్ని అందులో నిరూపించుకున్నారు. మోటివేషన్ స్పీచర్గా కూడా కెరియర్ని కొనసాగించారు. అలా ప్రస్తుత కాలంలో సోషల్ మీడియాలో కాస్త యాక్టివ్గా ఉంటున్నారు. ఇక తను నమ్ముకున్న టాలెంట్ తనని నిలువెత్తున ముంచేసిన తను మరో టాలెంట్ని వెతుక్కొని అసలు ఓటమి పాలైనప్పుడు విజయం కోసం ఎలా పోరాడాలనే విషయం యూత్కి ఎంతగానో స్పీచ్లతో తను ఇన్స్పైర్ చేస్తూ వస్తున్నారు. ప్రస్తుత కాలంలో తన కోసం కలవడానికి వచ్చిన అభిమానుల్ని కలుస్తూ, చిట్ చాట్స్ పెడుతూ, తన హ్యాపీ లైఫ్ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నారు. ఇలా ప్రతి ఒక్కరు కూడా అంబాస్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలి.